చాలా టేస్టీగా ఉండే పాలకూర పూరి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఒక బౌల్లో వాటర్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. వాటర్ పూర్తిగా మరిగిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలకూరని వాటర్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని 2-3 నిమిషాలు పాలకూరని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న పాలకూరని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకొని 2 పచ్చిమిరపకాయలు, 3 అల్లం ముక్కలు, 4 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వాము, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ముందుగా తయారు చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ని ఈ పిండిలో వేసుకోవాలి. పాలకూరని పిండిలో వేసుకొని కలుపుకోవాలి. పిండి కలుపుకునేటప్పుడు తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవాలి. ఇలా మెత్తని ముద్దలా చేసుకోవాలి. ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా పిండిని తయారు చేసుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత చిన్న ముద్దగా తీసుకొని రౌండ్గా చుట్టుకోవాలి. పూరి చేసుకునేటప్పుడు పొడి పిండితో కాకుండా కొంచెం ఆయిల్లో డిప్ చేసి పూరి రుద్దుకోవాలి. ఇలా చేసుకుంటే పూరి చాలా బాగా వస్తాయండి. ఇలా చేసుకొని మొత్తాన్ని పక్కన పెట్టుకోవాలి. ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత పూరీలని ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని కాల్చుకోవాలి. ఇలా చేసుకున్నట్లయితే పూరీలు చాలా బాగా పొంగుతాయి. పొడి పిండితో చేసుకున్నట్లయితే ఆయిల్ ఖరాబ్ అవుతుందండి. ఇలా రెండు వైపులా తిప్పుకొని పూరీల్ని మంచిగా కాల్చుకోవాలి.
పాలకూరలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. పాలకూర తినడం వలన బ్లడ్ షుగర్ కంట్రోల్ అవుతుంది. క్యాన్సర్ పేషెంట్లకి చాలా మంచిది. అలాగే కంటికి కూడా చాలా మంచిది. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. స్కిన్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది. చాలా టేస్టీగా ఉండే పాలకూర పూరి తయారైపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.